హలో అండి, నేను మాత్రం అంటే ఇంట్లో కొత్తగా రోలు రోకలు తీసుకున్నానండి. దీని ఈ విధంగానైతే నేను చాలా సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. అంటే చాలామంది అంటుంటారు కదండి, అంటే మంగళవారం రోజు కొనాలి, అలాగే శుక్రవారం రోజు స్టార్ట్ చేయాలని. చూసారు కదా, నేను మాత్రం ఎలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకున్నానో ఈ వీడియోలో చూడండి. ఎలా స్టార్ట్ చేశానో. నేను మాత్రం దీన్ని ముందుగా తీసుకున్న ఒక టూ డేస్ మాత్రం, అంటే తీసుకున్న రోజు మాత్రం మొత్తం కడుక్కున్నాను. అంటే మొత్తం కడిగేసి ఒక టూ డేస్ మాత్రం దాంట్లో నిండుగా వాటర్ పోసి, అంటే డైలీ వాటర్ మారుస్తూ ఉన్నాను. చూసారు కదా, ఇలా టూ డేస్ మాత్రం ఇలా వాటర్ పోసి, అంటే వన్ మార్నింగ్ పోసేసి మళ్ళీ మార్నింగ్ వాటర్ అనేవి పడేసి మళ్ళీ ఇలా కడుక్కున్నాను ఒక టూ డేస్ మాత్రం. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అంటే మనం ఇలా కనుక నానబెట్టి ఉంచుకోకుంటే దాంట్లో ఉన్న ఇసుక మట్టి అంతా మనం ఏదన్నా డైరెక్ట్ అలానే చేసుకుంటే అంత ఇసుక ఇసుక వస్తుందండి. ఒక టూ త్రీ టైమ్స్ మనం ఏం పచ్చడి చేసినా, అంటే ఏం నూరుకున్నా కూడా అంటే పాడైపోద్ది. కాబట్టి నేను మాత్రం ఇక్కడ కొద్దిగా రైస్ తీసుకున్నాను. ఇలా రైస్ తీసుకొని ఇలా మొత్తం ఒకసారి రుబ్బుకోండి. ఇలా రుబ్బుకోవడం వల్ల అంటే దాంట్లో ఏమన్నా ఇసుక రేణువులు అనేవి, అంటే ఇసుక చిన్న చిన్న మట్టి ఏదన్నా ఉంటుంది కదండి, దుమ్ము ధూళి లాంటిది, అలా అలాంటిది మాత్రం మొత్తం వెళ్ళిపోతుంది. చాలా సింపుల్ అండి, సింపుల్ ప్రాసెస్. అంటే రోలు రోకల్ని ఎప్పుడైనా కూడా మనము వేరు వేరుగా మాత్రం అస్సలు ఉంచద్దు. మళ్ళీ దీంట్లో ఇంకా ప్లే ఇంకా ఏంటంటే అంటే మనము అంటే పెళ్ళిళ్ళల్లో కానీ అంటే ఇలాంటి ఎవరికన్నా కానీ మనం ఇంట్లో ఉంది కదా అని మాత్రం ఎవరికి దానం కూడా ఇలా రోలు రోకలు మాత్రం అస్సలు చేయొద్దండి. అంటే మనము శివ పార్వతులు అనుకుంటాం కదండి రోలు రోకల్ని, అలాగే లక్ష్మి విష్ణుదేవునితో సమానంగా మనం ఇంట్లో పూజ చేసుకోవాలండి. ప్రతి శుక్రవారం రోజు ఇలా పూజ చేసుకోవాలి. అంటే రోలు రోకల్ని ఎవరి ఇంట్లో ఉన్నా కూడా అంత మంచిగా జరుగుద్దండి. అంటే ఈ కార్తీక మాసంలో ఇంకా తీసుకుంటే చాలా మంచిదని చెప్పిండ్రు, అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు. అందుకనే నేను మాత్రం ఇలా మంగళవారం రోజు తీసుకున్నాను, శుక్రవారం రోజు మాత్రం స్టార్ట్ చేస్తున్నాను. అంటే నేను అనుకోలేదు అసలు తీసుకుంటానని, అంటే సడన్గా మాత్రం తీసుకున్నాను. ఇలా చూసారు కదా, చూస్తున్నారు కదండి. ఇలా అంటే చిన్న పిల్లలు ఎవరైనా తెలియక కనుక దీని మీద కూర్చున్నా కూడా దీని నిండా ఉండ్రాలు వేసి మాత్రం మళ్ళీ స్టార్ట్ చేయాలి. అంటే అనుకోకుండా పెద్దవాళ్ళు ఎవరన్నా కూర్చున్నా కూడా ఉండ్రాలు వేసి మళ్ళీ పూజ చేసుకుని, అంటే పసుపు కుంకుమతోటి ఇలా బొట్లు పెట్టుకొని యూజ్ చేసుకుంటే సరిపోద్దండి. చూసారు కదా నేను ఎంత క్లీన్ చేసుకున్నానో. ఇలా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత దీనికి నిండుగా మాత్రం ఇలా పసుపు రాసుకోండి. ఇలా పసుపు రాసుకున్న తర్వాత దీనికి గంధం కుంకుమలతోటి ఇలా బొట్లు పెట్టుకోండి. అంటే రోలు రోకల్ని మాత్రం ఎప్పుడు కానీ వేరు వేరుగా మాత్రం అస్సలు ఉంచకండి, అసలు ఇంట్లో మంచి జరగదండి. చూసారు కదా, ఇలా మొత్తం పసుపు రాసుకున్న తర్వాత ఇలా కుంకుమ బొట్లు పెట్టుకోండి.
చూసారు కదండి, మనము లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి ఎప్పుడైనా అంటే ఎవ్రీ ఫ్రైడే మీరు ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనం పెద్ద ప్రాసెస్ ఏం లేదు కదండి. అలాగే మనము ఫ్రైడే అంటేనే మనం ఇల్లు కడుగుతూ అంటే పూజ చేసుకుంటాం కదండి. అలాంటప్పుడు ఇలా చేసుకున్నారంటే చాలా మంచి జరుగుతుందండి. చూసారు కదా, ఈ వీడియోలో ఏమన్నా నాకు తెలిసి తెలియక చెప్తే కనుక, అంటే మీకు ఏమైనా తప్పు అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. చూసారు కదండి, చా అంతే ఇలా బొట్లు పెట్టుకొని స్టార్ట్ చేసుకుంటే సరిపోద్దండి. అంటే దీంట్లో ముందుగా మీరు ఏం పచ్చడి చేయాలో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, అంత మంచి జరగాలని ఇలా స్టార్ట్ చేసుకోండి. Thank you for watching అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.